చిల్డ్రన్, సరే ఈరోజు మనము కొద్దిసేపు మాట్లాడుకుందామా? ఏ విషయం మాట్లాడుకుందాం? శీతాకాలం గురించి మాట్లాడుకుందాం.
శీతాకాలం.
చెప్పండి. శీతాకాలం, శీతాకాలం,
శీతాకాలం. శీతాకాలం.
చలికాలం.
చలికాలం.
చెప్పండి, చలికాలం.
చలికాలం.
ఇప్పుడు మనకి చలికాలంలో మనం ఎలా చేస్తామో చెప్పండి. చలికాలంలో ఏముంటది?
వానలు.
వాన కాదు, వర్షాకాలం అయిపోయిన తర్వాత చలికాలం వస్తుంది, శీతాకాలం వస్తుంది. అప్పుడు మంచు పడుద్ది కదా, మంచు పడితే మనకి ఏమనిపిస్తుంది? చలి వచ్చేస్తుందా? అప్పుడు మనం ఏం చేస్తాము? దుప్పటి రగ్గులు కప్పుకొని ఇలా ఉదయాన్నే ముసుకేసుకొని ఇలా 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 కూర్చొని ఏం చేస్తాం మనము?
ఆడుకుంటాడు.
ఉడుకుతా ఉంటాం, చలి పుట్టింది కదా, అవునా? చలి పుట్టేటప్పుడు ఇలా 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 వణుకుతుంటాం. మమ్మీ లేవండి నాన్న అంటే మా చలి పుడుతుంది మా అంటాం, అవునా? అయితే ఆ శీతాకాలం ఎప్పుడు వస్తుందో చెప్పా తెలుసా? నవంబర్ నుంచి, చెప్పండి, నవంబర్ టు February.
నవంబర్ నుంచి. నవంబర్ to February.
అంటే నవంబర్, చెప్పండి, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి.
November, December, January, February.
నేను చెప్పినట్టు చెప్పాలి మీరు. November, December, January, February.
November, December, January, February, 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 2, 3, 4, 1, 2, 3, 4.
అంటే 4 months. 4 months. 1 2 3 4. 1 2 3 4. అంటే ఏంటి? 4 నెలలు.
నాలుగు నెలలు.
నెలల్ని ఇంగ్లీష్లో మంత్స్ అంటారు.
మంత్స్.
మంత్స్ ఇంగ్లీష్లో, ఓకేనా?
మంత్స్.
అప్పుడు మనము చలికాలంలో ఏం చేస్తాము? చలి మంటలు వేసుకుంటామా? మనము భోగి మంట ఎప్పుడు వేసుకుంటాం చెప్పండి?
భోగి పండుగ రోజు.
ఆ భోగి పండుగ ఎప్పుడు వస్తుందో తెలుసా?
హోలీ. హోలీ.
ఎప్పుడు వస్తుంది?
హోలీ. కాదు వస్తుంది.
భోగి పండుగ ఎప్పుడు వస్తుంది? చలికాలంలో వస్తుంది. చలికాలంలో వస్తే మనం ఏం చేస్తాము? దుప్పట్లు ఇలా ముసుకేసుకొని, ఇలా దుప్పట్లు వేసేసుకొని ముసుకేసుకొని, పుల్లలు తీసుకొచ్చుకొని ఇట్లా గూళ్ళ పెట్టేసేసి అందులో కొంచెం పేపర్స్ పెట్టేసేసి వెలిగించి మనం ఎట్లా కూర్చుంటాం? ఇలా కూర్చుంటాం అన్నమాట, అవునా? ఇలా కూర్చోండి అందరూ. ఇప్పుడు మనం చలి కాగుతున్నాం, అవునా? ఇలా కూర్చుంటామా? దుప్పట్లో ఇలా ముసుకేసుకొని ఇలా చలి కాసుకుంటా ఉంటాం. భలే ఉంది కదా, చాలా బాగుంటుంది కదా. ఓకే, అయితే ఇప్పుడు శీతాకాలం ఉందా వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. ఎవరు వచ్చారు?
ఎండాకాలం.
ఎండాకాలం వచ్చింది.
ఎండాకాలం వచ్చింది.
అబ్బో, వెరీ గుడ్, భలే చెప్పారు నాన్న. Very good, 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 good.